సో విషయం ఏంటంటే, మీరు గమనించారో లేదో తెలియదు, చిన్నపిల్లలకి రాజకీయ నాయకులకి దాదాపు చాలా దగ్గర పోలిక ఉంటుంది. అది ఎట్లా అంటే, ఒక చిన్న పిల్లగాడు వాడికి ఆడుకునే వస్తువు ఇంకో పిల్లగాడి దగ్గర కనిపించినప్పుడు వాడు ఏం చేస్తాడంటే, అమ్మ దగ్గరకు నాన్న దగ్గరికి పోయి నాకు అమ్మ నాకు అది కావాలి, నాన్న నాకు అది కావాలని నానా రభస చేస్తూ ఉంటాడు. సో వాడికి అట్లా కూడా ఇంకా మా వాళ్ళు నాకు ఇప్పిర్రా అని డిసైడ్ అయిపోయినప్పుడు వాడు ఏం చేస్తాడంటే, కొన్ని కొన్నిసార్లు మామూలుగా పిల్లలు ప్రేమతోని బేటా ముద్దిరా, ఒక చిన్న ముద్దు బేటా, నీకు లాలీపాప్ ఇప్పిస్తా, చాక్లెట్ ఇప్పిస్తా అంటే అసలు ఇయ్యరు వాళ్ళు. సో వానికి ఇటువంటి సందర్భాలలో ఏం చేస్తాడంటే, పలానా వస్తువు కావాల్సినప్పుడు వాడు మనం అడిగినా అడగకున్నా కానీ వాడు సంకనెక్కి మరీ ఇట్లా ముద్దులు ఇస్తూ ఉంటాడు. వాడు వద్దురా అన్నా కానీ వాడు ముద్దులు ఇస్తూ ఉంటాడు. సో అట్లా వాడు ముద్దులీనికి దానికి సంకేతం ఏంటంటే, వాడు ఏదో కోరుతున్నాడు, దాన్ని మనం ఇప్పియాలని మనం అర్థం చేసుకోవాలి. అసలు ఇంకా రాజకీయ నాయకుడికి కూడా అసలు ఎగ్జాంపుల్ ఏంటంటే, వాడు అసలు 5 సంవత్సరాల ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 4.5 4 సంవత్సరాల వరకు మన దగ్గరికి రాడు. సో వానికి ఏ అవసరం ఉండదు చిన్నపిల్లాడిలాగా. సో వాడు కరెక్ట్గా ఒక 6 నెలలు ఒక సంవత్సరం ముందు వాడు ఏం చేస్తాడంటే, ఇంకా ఊరూరు తిరగడం, ఇల్లు ఇల్లు తిరగడం. అసలు అప్పటి వరకు వాడు ఆ గల్లీకి ఆ ప్రాంతానికి రానోడు కూడా మారుమూల ప్రాంతానికి కూడా పోతాడు. ఎందుకంటే వానికి ఓటు కావాలి కాబట్టి. సో వానికి అటు పోతూ పోతూ అట్లా ప్రచారం చేసుకుంటుంటూ ఉన్నప్పుడు ఒక చాకలాయన బట్టలు ఇస్త్రీ చేస్తూ కనిపించిన వాడు కూడా పోతాడు. రాజకీయ నాయకుడు వాడు ఇస్త్రీ చేస్తాడు, లేకపోతే బట్టలు ఉతుకుతూ కనిపించిన బట్టలు ఉతుకుతాడు, లేకపోతే ఇంకొక ఆయన చెప్పులు చెప్పులు కుట్టుకుంటూ కూర్చున్నా కానీ వాళ్ళ దగ్గరికి చెప్పులు కుడతాడు. లేకపోతే రోడ్ల మీద టిఫిన్లు వేస్తూ ఉంటారు, టిఫిన్లు వేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి టిఫిన్లు వేస్తాడు. ఏంటంటే నేను కూడా మీలో ఒక మనిషిలే అని అంటాడు వాడు. సో వాడు ఫైనల్గా ఏంది కావాలి. ఇంకా కొన్ని చూస్తుంటాం. అదేంటంటే పొద్దుగాల పొద్దుగాల అందరు పనికి పోతారు కాబట్టి వీళ్ళు కూడా చాలా పొద్దుగాల పొద్దుగాల వస్తారు ఓట్ల కోసం క్యాన్వాసింగ్ అట్లా. సో వచ్చి ఏం చేస్తారంటే, పిల్లలకి స్నానం చేపిస్తున్నప్పుడు వాడు దొడ్డుకు పోయినప్పుడు సో వీళ్ళని కూడా తల్లిదండ్రులు ఇట్లా పక్కకు జరిపి ఆ పిల్లగాడిని తీసుకుని వానికి స్నానం చేయించుకుంటా వాడు దొడ్డుకు పోతే అవసరమైతే ముడ్డి కూడా కడుగుతారు. సో అట్లా వీళ్ళకు చిన్నపిల్లలకి చాలా పోలిక ఉంటుంది. ఫైనల్గా ఈ పొలిటీషియన్కి కావాల్సింది ఏంటంటే వానికి ఓటు కాబట్టి వాడు పిల్లగాడిని గుద్ద కడగమన్నా కడుగుతాడు, ఇంకోటి మూతి నాకమన్నా నాకుతాడు. సో వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సింది దక్కిన తర్వాత పిల్లగాడు ఏం చేస్తాడు, ఇక్కడ రారా బిడ్డ ఒక ముద్దిరా అంటే వాడు ఏ చల్లని వాడు వాని తిప్పలు వాడు ఇక పత్తాలు పోతాడు. ఇంకా వీడు గద్దెనెక్కిన తర్వాత వీడు కూడా ఇక గుద్ద మీద దాన్ని ఇంకా వీడు కూడా అటే పోతాడు. మళ్ళీ ఎలక్షన్ల వరకు మనోళ్ళు దగ్గరికి వచ్చే ముచ్చట ఉండదు. సో ఇట్లా దాదాపు చిన్నపిల్లలకి పొలిటీషియన్లకి చాలా దగ్గర పోలికలు ఉంటాయి కొన్ని కొన్నిసార్లు మనం గమనిస్తే కనుక.